ఇంకా ఇడుపులపాయలో వైఎస్ షర్మిల నివాళులర్పిస్తాయి ఇప్పుడు అలా చూద్దాం జన్మ ఆయన లేకుండా నేను లేను ఆయన ఇచ్చిన ఆయుష్కాలాన్ని నేను అనుభవిస్తున్నాను ఆయన ఇచ్చినటువంటి ఆయుష్కాలంలో అనేకులకు నా చేతనైనంత సాయం చేస్తారనే ఉద్దేశం అనమాట మొదటి కారణం గాడ్ దేవుడు రెండవది ఆయన సంతోషకరమైన జన్మ అనటానికి రెండవ ప్రధాన కారణం ఏమిటంటే గాడ్స్ లవ్ ద లవ్ ఆఫ్ గాడ్ దేవుని ప్రేమను కలిగి ఆయన జీవించారు ఆయన ఎంత ప్రేమామయుడో ప్రజలందరి పాపముల కొరకై సిలువేసి మరణించడి మన మూడవ దినాన్ని తిరిగి లేచినట్టు ఆయన ప్రేమ అపరిమితమైనది కదా అక్కడ వ్రాయబడిన మాట తండ్రుల హృదయములను పిల్లల తట్టునకు అనుంద పదిహేడు వచ్చంలో తండ్రికి పిల్లల మీద ఎప్పుడు కూడా ప్రేమే ఉంటుందండి ప్రేమ తప్ప మరేది కూడా ఉండదు అందుకనే ప్రేమ సహిస్తుంది అంత ప్రేమను కేవలము రాజశేఖర రెడ్డి గారు తన కుటుంబానికి మాత్రమే కాకుండా సమాజానికి కూడా సమపాళ్లుగా పంచారనమాట దేవునికి ప్రథమ ప్రాధాన్యత ఇచ్చారు రెండవదిగా దేవుని ప్రేమను కూడా పంచారు అంటే తండ్రి స్థానం తన కుటుంబానికే పెద్ద దిక్కుగా కాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి దేశంలో ఉన్నటువంటి ప్రజలకు కూడా పెద్ద దిక్కుగా ఆయన నిలిచారు అందుకే వారిది సంతోషకరమైనటువంటి జన్మ దేవుని వాక్యమును బట్టి మాట్లాడుతున్నాను పిల్లరా ఏ పక్షపాతం లేకుండా పరిపాలన ఆ ప్రేమ ఆయన చిరునవ్వులోనూ ఆయన చూపులోనూ ఆయన యొక్క వ్యవహార శైలిలోనూ కూడా చూడగలుగుతూ ఉన్నాం చూశాం ఇప్పటికీ మర్చిపోలేకుండా ఉన్నాం అందరికీ ఆ ప్రేమను పంచటం ఒక ప్రొఫెసర్ గారు ఇలా అన్నారు ప్రే అంటే ప్రేరేపించబడుట మా అంటే మరిచిపోలేకుండుట అని ఎప్పటికీ కూడా మరిచిపోలేనట్లుగా ఆయన దైవ ప్రేమను ప్రజలకు పంచారు అందుకే వారిది సంతోషకరమైనటువంటి జన్మ మూడవ కారణం ఇక్కడ ఏముందంటే అవిధేయులను నీతిమంతుల జ్ఞానమును అనుసరించుటకు త్రిప్పుట ఎవరు అవిధేయులుగా ఉన్నారో వారు నీతిమంతుల జ్ఞానం వైపు త్రిప్పటానికి ఆయన జన్మించి ఉన్నారు దట్ మీన్స్ మూడవది ఏమిటంటే అవేర్నెస్ అందరికీ అవగాహన కలిగించారు చీకట్లో ఉన్నవారికి వెలుగులోనికి తీసుకొచ్చారు చెడ్డ పరిస్థితుల్లో ఉన్నవారిని మంచి పరిస్థితికి తీసుకొచ్చారు పతనావస్థలో ఉన్నవారిని ప్రగతి వైపు నడిపించారు కష్టంలో ఉన్నవారికి సుఖం ఈ విధంగా కలుగుతుంది అని ఆయన ముందుండి నడిపించారు అవేర్నెస్ కలిగించారు చాలామందికి ఈరోజు అవగాహన తక్కువగా ఉంది ఎందుకంటే అవేర్నెస్ కలిగించినప్పుడు ఆ యొక్క పరిజ్ఞానం వచ్చినప్పుడు ప్రజలందరూ కూడా ప్రహర్షిస్తారు వారి జీవితం డెబ్బై ఐదు వసంతాలు పూర్తయినాయి సంతోషకరమైనటువంటి జన్మగా మరపురాని మరువలేనటువంటి మహా నేతగా చిరస్మరణీయులుగా ఉండిపోయారు అందుకనే వారిని కీర్తిశేషులని మాత్రమే కాకుండా సాక్ష్య శేషులు కూడా అంటారు అంటే గొప్ప సాక్ష్యాన్ని వారు మిగిల్చి వెళ్ళారు ఈ భూమి మీద ఆయన అన్ అనేకులకు అవేర్నెస్ కలిగించారు చెడు చెడ్డు చెడ్డు పరిస్థితుల్ని తీసివేశారు బేదరికం నుంచి మీరు అలా ఉండుటం నాకు ఇష్టం లేదు అన్నారు ఏ విధంగా వారు బాగుపడాలో మీరే కాదు మీ పిల్లలు కూడా బాగుపడాలని ఒక ప్రగతి బాటలోనికి వారు నడిపించినట్లుగా చూస్తూ ఉన్నాం సో వారిది సంతోషకరమైన జన్మ అంటానికి అవేర్నెస్ కలిగించటం మరొక కారణం ప్రిలారా నాలుగవది చివరి కారణం ఏమిటంటే అక్కడ రాయబడినటువంటి మాట ఏలియా యొక్క ఆత్మయు శక్తియు కలిగిన వాడై ముందుగా వెళ్ళుట ముందుగా వెళ్ళుట క్రీస్తు ప్రభు ఈ లోకానికి రాకమునుపు ముందుగా వచ్చిన ఆయన బాప్తిస్మమిచ్చి యోహాను ఇక్కడ నేను ఎందుకు ఆపాదిస్తున్నాను అంటే ఆ దేవుని ఆత్మయు శక్తియు కలిగి ఉండటం అంటే నాలుగో విషయం ఏమిటంటే డివోషనల్ డెడికేషన్ దైవిక సమర్పణ ఉంది ఆయనకి ఒక పనికి నడుం బిగించారు అంటే వెనుకంజ వేయలేదు అది ప్రజలకు మేలు చేసేదైతే ఎవరిని లెక్క చేయలేదు సత్ఫలితాన్ని ఇచ్చేదైతే ఎంతమంది సతాయించినా కూడా ఆయన ఆగలేదు దట్ ఈజ్ దట్ ద రీజన్ ఏమిటంటే డివోషనల్ డెడికేషన్ దైవికమైనటువంటి సమర్పణ కమిట్మెంట్ కరెక్ట్ దైతే ఎలాంటి కన్వర్సేషన్స్కి ఏమి ఉండబండి పిల్లల కన్వర్సేషన్స్ అది ఏముండదు కమిట్మెంట్ అనేది కరెక్ట్గా చేసుకున్నారా ఆ డెడికేషన్ ఆ ప్రతిష్ఠించుకున్నారు మంచి కొరకై నేను ముందు నిలబడతాను అందుకనే వారిది సంతోషకరమైన జన్మ అంటున్నా ప్రజలను సిద్ధపరచుట తను సిద్ధపడి అనేకులు సిద్ధపరచు వారు నాయకులు తను పరిపుష్టి కలిగిన ప్రాధాన్యత కలిగిన చైతన్యాన్ని తీసుకొచ్చిన నాయకుడైతే ఆయన బాటలో అనేకులు నడిపించారు తన కుటుంబస్తులను సమాజాన్ని కూడా నాయకులుగా తీర్చిదిద్దారు అందుకే వారిది సంతోషకరమైనటువంటి జన్మ దైవిక సమర్పణ సగంలో ఆగదండి ఎప్పుడూ కూడా అది ఆ జన్మాంతం కూడా సాగిపోతూ ఉంటుంది కొనసాగిపోతూ ఉంటుంది అందుకే వారిని సంతోషకరమైన జన్మ అంటున్నాం అంటే అనేక తరాలకు సిద్ధపరచుట నేటికి నేను అనుకుంటాను మరికొన్నేండ్లు బహు సంవత్సరములు కూడా మహానేతను జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం డెబ్బై ఐదు వసంతాలే కాదు అనేక సంవత్సరాల పాటు ఆ మహానేతను జ్ఞాపకం చేసుకుంటాం కారణం వారి జీవితం మరపురాని ఘట్టం అనేకులకు స్ఫూర్తినిస్తుంది చైతన్యాన్ని రగిలిస్తుంది మహానేతను మరువలేకుండా చేస్తుంది ప్రిలరా వారు దేవుణ్ణి కలిగి ఉన్నారు దేవుని ప్రేమను కలిగి ఉన్నారు ఆయన అనేకులకు అవగాహన కల్పించిన స్థితిలో ఉన్నారు చీకట్లో ఉన్న వారిని వెలుగులోకి నడిపించారు అంతేకాదు దైవిక సమర్పణతో ఆయన ముందుకు అంతే దేవుడు పిలిచిన పిలుపుకు తగ్గట్టుగా వెళ్ళిపోయారు గాడ్ గాడ్ ద లవ్ ఆఫ్ అండ్ డివోషనల్ డెడికేషన్ ఖచ్చితంగా గ్లాడ్ సంతోషం ఆయన జీవితంలో సంతోషం ఎవ్వరు శత్రువు ఎదురు పడినా సరే చక్కని చిరునవ్వుతో పలకరించి ఎంతగానో వారి జీవితాల్లో కూడా గుర్తింపుగా మిగిలిపోయారు ప్రిల్లగా ఆ మహానేతను జ్ఞాపకం చేసుకున్నట మనకెంతో ఆశీర్వాదం దేవుని వాక్యం సెలవిస్తోంది నీతి మంతులు నిత్యము జ్ఞాపకములో ఉంది ఎప్పటికీ కూడా మరువలేము ఆ మరపురాని జ్ఞాపకం సంతోషకరమైనటువంటి జీవితాన్ని అనేకులకు కళ్ళారా చూపించారు దేవుని మహాకృపలో అరవై సంవత్సరాలు భూమి మీద సంచరించి ఆయన అరవై సంవత్సరాలు ఆరు వందల సంవత్సరాలకు సరిపడా జ్ఞాపకాలను మిగిల్చారు కాబట్టి అట్టి మహానేతను తలపోసుకుంటూ దేవుని స్థుతిస్తూ ఘనమైన నివాళి అర్పించుదు గాక ఆమె అందరూ కళ్ళు మూసుకుని కొన్ని క్షణాలు మహానేతకు గ్రేట్ ట్రిబ్యూట్ ఘనమైన నివాళి సమర్పిద్దాం దయ వారిపై కటి सर्वमुनेरीण सर्वादिकारी एहो वा नाबनमा यदार्थमयी नदीनिमार्गं సకల సంతోషమునకు కారణభూతుడా ఆశీర్వాదకర్త ప్రశాంత జీవితాన్ని కలుగచేసే నీకు స్తోత్రములు నీ మహాకృపచేత పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జూలై ఏడవ తేదీన నీ కుమారుడు రాజశేఖర రెడ్డి గారి భూమి మీదకి కారణ జన్ముడుగా అనేక పరిస్థితులకు కారణభూతుడుగా నువ్వు అతన్ని ఉంచారు తండ్రి స్తోత్రాలు ఎన్నో ఎత్తుపల్లాలు అరమరికలు లేకుండా